శ్రీముఖి బుల్లితెరపై చాలా షోలో యాంకరింగ్ చేస్తూ తనదైన స్టైల్లో గుర్తింపు అందుకుంది. బిగ్ బాస్ ఎంట్రీ ఇచ్చిన తర్వాత తన క్రేజీ మామూలుగా పెరగలేదని చెప్పవచ్చు. ప్రస్తుతం పలు ప్రస్తుతం పలు షో షోల ద్వారా మనల్ని ఎప్పటికప్పుడు మనల్ని అలరి అలరిస్తుందని చెప్పవచ్చు. అయితే వ్యాలంటైన్స్ డే రోజున నా చివరి వ్యాలంటైన్స్ డే అని అభిమానులకు క్లారిటీ ఇచ్చేసి తన వెడ్డింగ్ కోసం అప్పటికప్పుడు సోషల్ మీడియాలో శ్రీముఖికి సంబంధించిన వివరాలు బయటకు వచ్చాయి. ఇక తన వెడ్డింగ్ అంటూ సోషల్ మీడియాలో చాలా పోస్టులు కూడా చేస్తున్నారు. ఇక తాజాగా తన వెడ్డింగ్ ముందు తన లుక్స్ని మార్చి చేంజ్ చేయడం కోసం లిప్ సర్జరీ చేయించుకుంది అంటూ ఫొటోస్ నెట్టింపు నెట్టింట వైరల్ అవుతున్నాయి. ఇక తన ఫిల్టర్ పెట్టి ఫొటోలు షేర్ చేసింది అని కొంతమంది చెప్తుంటే, లేదు వెడ్డింగ్ కోసం కొత్త లుక్స్ని ట్రై చేసింది అని కామెంట్స్ పెడుతున్నారు. అయితే శ్రీముఖి లిప్ ఫోటోని ప్రియం ఫోటోని పక్క పక్కన పెట్టి పోస్ట్ చేస్తూ తన లిప్ సర్జరీ చేయించుకుంది అనేసి అంటున్నారు. శ్రీముఖి లిప్ సర్జరీ చేయించుకున్న తర్వాత కూడా క్యూట్గానే కనిపిస్తుంది అంటూ అభిమానులు కామెంట్స్ పెడుతున్నారు.